ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. ఆయన యందు బలవంతులై ఉండుడి. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. మనము బలహీనముగా ఉన్నప్పుడే బలవంతులము అని వాక్యము చెబుతున్నది. మరి ఎవరి యందు బలవంతులై ఉండవలెను, దేనిని బట్టి అంటే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులుగా ఉండవలెను. ఎందుకు మనలో కొరత, ఎందుకు లేమి, అనారోగ్యము నీవు అనుభవిస్తున్నావు? క్రైస్తవ్యంలో ప్రారంభం రోజుల్లో ఎంతో ఆత్మీయతలో ఉంటూ ఇంకా గొప్ప ఆత్మీయతలో చేరుకోవాలని ఆశతో అడుగుపెట్టి ఇప్పుడు ఆత్మీయత పట్ల ఆసక్తి లేని జీవితము నీవు చేస్తున్నావు. దేవుడు అందుకే నిన్ను తిరిగి మరలా ఆత్మీయతలోనికి అడుగు పెట్టమని పరిశుద్ధాత్మ దేవుడు నేడు కోరుచున్నారు. ఎవరైతే కొరతలతో, చేతగానితనముతో, అనారోగ్యముతో ఉన్నవారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. విడిచిపెట్టినట్లుగా కూడా లేఖనాలలో ఎప్పుడూ లేదు. ఆ విధముగా ఆ సర్వోన్నతుడు విడిచిపెట్టలేదు. ఎవరు నా వల్ల కాదు అన్నారో, నాకు అసాధ్యము అన్నారో వారి చేతనే ఆ అసాధ్యమైన కార్యములను సుసాధ్యము చేసిన దేవుడు ఎలా బలము కలిగి ఉండాలో మనకు నేర్పిస్తారు. నీ హృదయమునందు ఆయనను సంపూర్ణముగా నీవు నమ్మవలెను. నీవు దేవుని యందు ఉంచిన గొప్ప నమ్మకమే నీకు బలమును కలిగించును. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని హద్దులు ఏర్పరచుకొని ఉన్నారు. నేను ఇలాగే ఉంటాను, నాలాగా ఎవ్వరూ ఉండరు, నేను చెప్పిందే కరెక్ట్, నేను చేసినట్లే చెప్పినట్లే అందరూ చెయ్యాలి, నాదే జరగాలి అనుకుంటే దేవుని బలమును నీవు చూడలేవు. ఎందుకనగా ఆయన యొక్క మహాశక్తి నీలో ఉంటే నేను నాలాగా, నా వలన, నాతోనే అన్న మాటలు నీవు పలుకనే పలకవు. అలా నీవు పలుకుచున్నప్పుడు నీ శక్తి మీద నీవు ఆధారపడుతున్నావు, కానీ దేవుని శక్తి మీద ఆధారపడటం లేదని నీవు అర్థం చేసుకోవాలి. ఆయన శక్తి ఎలా ఉంటుంది అంటే దానిని ఎవరూ ఒక నిర్ణీతమైన పదమును ఉపయోగించి వివరించలేము. కారణం, ఆ ప్రభు యొక్క మహాశక్తికి పరిమితి లేదు. అపరిమితమైన అనగా ఇన్ఫినిటీ పవర్స్ ఇన్ ఆల్మైటీ అని మనము చెప్పవచ్చు. ఆ మహాశక్తిని బట్టి నీవు నిజముగా దానిని తెలుసుకొని అనుభవించి మనఃపూర్వకముగా నమ్మిన యెడల నీవు బలహీన పరిస్థితుల్లో ఉన్నా నీవు బలవంతుడవే అని అర్థం చేసుకో.
ఎలాగనగా ఎవరైనా నిన్ను నిందిస్తుంటే నీవు బాగా సంతోషించు. ఎందుకనగా ఆయన శక్తి ప్రసారము నీలో జరుగుతుంది కనుక ఆ నిందలు నిన్ను ఏమాత్రము బాధ పెట్టవు. ప్రభు యొక్క మహాశక్తి గల వాడని, నేను ప్రభువునందు మహాశక్తి కలిగిన వాడవని గొప్ప విశ్వాసంతో ఉండాలి. అంతా నాకే తెలుసు అనుకుంటే నీవు నీ చుట్టూ సరిహద్దులు వేసుకొని కూర్చొని ఉంటావు. ఆ సరిహద్దులు దాటి బయటకు రమ్మని నేడు దేవుడు నీతో చెప్తున్నారు. నేడు మనలో గొప్పవారు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు. కారణం ఆయన శక్తి మీద ఆధారపడటం వలన ప్రతి పరిస్థితులలో బలవంతులు అవుతున్నారు. ప్రియా స్నేహితులారా, నీ చుట్టూ ఉన్న కంచెను తీసివేసి ఆయన శక్తిని అనుభవించు. ఆ సమయము ఈరోజు ఆసన్నమైనది. ఆది అంతమునై ఉన్న సర్వశక్తుని కార్యములు నీలో ప్రారంభమైనప్పుడు నీవు బలము కలిగి ఉంటావు. మనుషుల మీద ఆధారపడి బాధపడ్డావు, ఆస్తుల మీద ఆధారపడి మోసపోయావు. ఒక్కసారి ఆయన శక్తి మీద ఆధారపడి ఆయన ఇచ్చే గొప్ప బలమును నీవు పొందుకోవాలని ఈరోజు ప్రభు ఆశిస్తున్నారు. మరి ఈ మాటలను బట్టి నీ హృదయంలో దేవుని యందు ఆధారపడుటకు నీవు మొదలు ప్రయాణము చేయమని ప్రభు ఆశిస్తున్నారు. ఈ మాటలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు. తండ్రి, మాతో నివసించే నిత్య నివాసి నీకే స్తోత్రములయ్యా. ఎన్నో వాటి మీద ఆధారపడి బలహీనముగా మేము ఉన్నాము తండ్రి. నీ మీద ఆధారపడి పూర్ణ బలము పొందుకునేటట్లుగా మా అందరి ఎడల కృప చూపమని సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.